Welcome to JP News.
Dam దాకా
సార్
అర్థమైందే?
మీకు వాళ్ళు ఇక్కడే సరిపోయినారు కదా సార్, తమరు ముగ్గురు.
కాదు కాదు, చెప్పేది డ్యామ్ దాకా అడ్డుకున్నాను. ఆపితే రోడ్డు మీద ఆపటం రూల్స్. డ్యామ్ దగ్గర పోయేది
సార్
ఆడదాకా పోతాం, లోపల పోయేది లేదు. ఎందుకంటే ఇప్పుడు నీళ్లు చూసి ప్రస్తుతం మాట్లాడతాం, నేను ఆగితే రోడ్డు మీద మాట్లాడతాను.
తమరు వెళ్ళండి, మీరు వెళ్ళండి సార్, మీతో పాటు
ఇప్పుడు మా బండ్లు కూడా ఆడదాకా రాని.
లేదు సార్, ఆడదాకా రావద్దన్నారు సార్.
ఏది ఏ సెక్షన్ కింద?
ఇక్కడ నుంచి మీ వైపు నుంచి ఒక 10 మంది సార్, పొదలకూరు నుంచి ఒక 10 మంది రానిస్తాము.
ఏ సెక్షన్ కింద కాదు,
ఆ గుడి ఆనిస్తే 20 మంది లోపలికి వెళ్ళిపోయి మీరు చూసుకోవడము ప్లస్ మీకైనా అవకాశం ఇస్తాం సార్. మనకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అయ్యి సార్,
రోడ్లు ఎందుకు ఆపుతున్నారు? ఇన్స్ట్రక్షన్ దేని ప్రకారం? ఏది రిటర్న్ ఇన్స్ట్రక్షన్ ఏది
మీకు అన్ని ఆల్రెడీ మీ టీవీ గారు చూసారు సార్, ఆఫీస్ గారు మీకు ఆల్రెడీ ఫోన్లో కూడా మా డీసీ గారు చెప్పారు సార్, రాత్రి నేను కూడా ఉన్నాను sir.
లేదు. ఇవ్వలా లేదు లేదు.
All together 10 members sir, ఎంతవరకు రండి సార్.
మీరు ఆపడానికి లేదు అసలు. ఏ సెక్షన్ ప్రకారం ఆపడానికి లేదు. ఎందుకా?
151 సార్,
బిఎన్ఎస్ఎస్ 170 అది కాదు కాదు, నేను అది కూడా చెప్తాను.
170 ఉంది, పార్ట్ 151 ఉంది.
CrPC 151 now has become BNSS 170. సరేనా? 24 hours గృహ నిర్బంధన, రోడ్డు మీద కాదు.
అది
అందరినీ అందరినీ సరే పదండి, పోలీస్ స్టేషన్ పోదాం.
ఎనీ యాక్ట్ అందరినీ చేస్తాం సార్.
అయితే పోలీస్ స్టేషన్ లోపల పోదాం, అందరినీ వేసేసేయండి, నాకేం ప్రాబ్లం
సార్ మీరు మీతో పాటు ఒక ముఖ్యమైన ఒక 5-6 మంది
లేదు. లేదు, మీరు అసలు అది చెప్పడానికే లేదండి, మీరు అది చెప్పడానికే లేదు. మీరు అర్థం చేసుకోండి.
మనకున్న ఇన్స్ట్రక్షన్
డ్యామ్ దగ్గర ఏదైనా డ్యామేజ్ అవుద్ది అనుకోండి, మీరు చెప్పేదాని ప్రకారం
మీ కాదు సార్.
ఏం చేస్తాము?
1000 మంది అయితే
అసలు అక్కడి దాకా పోము. చెప్పేది అదే. మీరు ఇక్కడ ఇన్స్పెక్టర్ దగ్గర ఆపితే ఎట్లా?
ఫస్ట్ ముందు సంక్రాంతి మీరు వెళ్తున్నారు, 10 మంది తీసుకుని మీరు అందరిని అలౌ చేయడం వస్తారు, మీతో పాటు వస్తారు కదా సార్ వాళ్ళు కూడా.
ప్రెస్ వాళ్ళు కూడా ఇక్కడే ఉండారే,
అందరూ ఆడ ఎదురు చూస్తున్నారు సార్.
అందుకే ప్రెస్ వాళ్ళని ఆపేస్తున్నారు, మనుషుల్ని ఆపేస్తున్నారు.
మీరు 10 మంది వెళ్ళండి సార్, మీరు కోరుకోండి, ముఖ్యమైన వాళ్ళ వరకు వెళ్ళండి, మిగతా వాళ్ళు మీరు వెళ్ళండి సార్, వెనక మేము పంపిస్తాం.
నేను కోరుకోవటం, నాకు అందరు కావాలా, మీరు భలేవాడే.
అయితే మీ వరకు వెళ్ళండి సార్, మీ వెనకాల చూసి పంపిస్తాం మేము.
మీరు మీరు మళ్ళా వాళ్ళని ఆపుతారు.
పర్లేదు సార్, చూసి
కాదు, మీకు సెక్షన్ లేదు తెలుసు, నాకు కూడా తెలుసు.
తమరు వెళ్ళిపోతే మీ వెనకాల చూసి మేమే పంపిస్తాం, మీరు వెళ్ళిపోండి ముందర.
అందరినీ ఆపుతారు.
లేదులే సార్, ముఖ్యమైన వాళ్ళు పంపిస్తాం.
ప్రెస్కే చెప్తున్నా, ప్రెస్కే చెప్తున్నా. అంటే సెక్షన్ పాపం వాళ్ళు కూడా తెలియక సిఆర్పిసి 151 అన్నాడు. నేను చెప్తున్నా కొత్తది బిఎన్ఎస్ఎస్ 170. కానీ ఇప్పుడు జరిగే రాజ్యాంగం అది కాదు, ఈ సెక్షన్ కాదు, ఇది రెడ్ బుక్ ఉంది. ఈ రెడ్ బుక్ దాని ప్రకారం జరుగుతుంది. అసలు ఎట్లా ఆపుతారు నాకు అర్థం కావటంలా. మేము ఉగ్రవాదులమా?
డ్యామ్ ఏమైనా డ్యామేజ్ చేయడానికి పోతున్నావా? నీళ్లు చూసి రెండు మాటలు మాట్లాడడానికి. సరే, ఒక పని, ఈరోజు ఆదివారం కదా, పండగలు కదా, డ్యామ్ దగ్గర పోయేసి ఊరికే ఉల్లాసంగా గడుపుకుంటారు కదా, దేనికి ఆపుతారు? ఏ కారణంతో ఆపుతున్నారు? ఏ సెక్షన్ అంటారు? ఏదీ లేదు. మీకు తెలుసు, మీరు ఇబ్బంది పడకూడదు, కానీ చూడు అదేనా ఇట్లా దేనికోసం ఇబ్బంది పెడతారు? ఏదో పైనుంచి వస్తుంది. ఎందుకు? ఎవరు ఫోన్లో చెప్పేసి సార్ మీరు బాగూడదు, 5 మందికి పర్మిషన్ అంటే ఏంది? దీనికి బావా? సంబరాలు చేసుకోవడానికి అందరూ పోతా ఉంటారు, కోడి పందాలు అంటారు. ఆదివారం డ్యామ్ దగ్గర పోతున్నాం, చేపలు కూడా దొంగతనం చేయమయ్యా. అది కూడా అట్టేమన్నా అనుమానాలు ఉంటే అక్కడి దాకా ఆలోచించింది.
మీరు వెళ్ళండి సార్, మీ వెహికల్ వెళ్ళండి, ఇంకా ఒకటి రెండు చూసి మేము పంపిస్తాం. ఎక్కండి, పంపిద్దాం, పంపించమని మేము అంటలేదు సార్,
మీరు ఆడదాకా ఆడ గొడవ చేసేది ఏమి ఉండదు.
పంపిద్దాం
మీరు చెప్పినట్టే అక్కడే అయిపోతాం.
పంపిద్దాం
అక్కడే మళ్ళీ రెండు దిక్కలు ఎందుకు అంతా ఆడనే ఆడనే.
పంపిస్తాం సార్. మీ ముఖ్యమైన కార్లు మేము పంపిస్తాం, ఎక్కండి, పంపిస్తాం, పంపించమని మేము అంటున్నాం.
మనోళ్ళేగా.
మీరు వెళ్ళండి, మీకు వెళ్తాం.
ముందు నడిచిపోండి.
నేను అసలు గవర్నమెంట్ కూడా మళ్ళా విలేకరుల ద్వారా చెప్తున్నా, మీరు ఇట్లా అడ్డం చేసి ప్రతిపక్షంలో ఉన్న వాయిస్ మేము వినిపిస్తే ప్రజల గొంతుకుని వినిపిస్తున్నాం, దానికి మీరు అడ్డుపడుతున్నారు. గొంతు ఇంకా గట్టిగా వినపడుతుంది. అంతకుమించి ఇంకేం చేసేది ఏం లేదు. ఎందుకు ఎవరు గొడవ చేయాలని రావటంలా. 10 మంది పర్మిషన్ చేస్తుంది, దానికి రూళ్ళు అవి ఉంటాయి, మీకు తెలియదు కదా, నాకు తెలియదు కాదు.
బాబు ముందు వెళ్ళిపోండి.